ఓకే.
ప్రశాంత జీవనం గడుపుతున్న లడఖ్ బౌద్ధుల జీవితాలలో చిచ్చు రగిల్చిందెవరు? తరతరాలుగా ప్రశాంతంగా జీవించేటువంటి సంప్రదాయం ఉన్న లడఖ్ వాసుల్లో హింసాత్మక ధోరణిని రెచ్చగొట్టిందెవరు? హిమాలయ పర్వతాల మధ్య ప్రశాంతంగా జీవించే హృదయాలు ఇప్పుడెందుకు ఆగ్రహావేశాలకు లోనైనాయి? ఏ పరిణామాలు ఇందుకు దారితీసినాయి? ఎవరిది బాధ్యత? దేశమంతా ఇప్పుడు లడఖ్ వైపు చూస్తున్నది. దేశమంతా ఇప్పుడు ఆందోళన చెందుతున్నది. అందుకే లడఖ్ సంబంధించిన పరిణామాలను అందరం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు లడఖ్లో పోలీసులు పెద్ద ఎత్తున దాడి చేశారు. నాలుగు ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. అనేక మందికి తీవ్రమైనటువంటి గాయాలైనాయి. ఎందుకు ఈ పరిణామం జరిగింది? లడఖ్ ప్రజానీకం తీవ్రమైన ఆవేదనలో ఉన్నారు, ఆందోళన చెందుతున్నారు. తమ భూమి మీద తన హక్కు కోల్పోయింది. తమ భూమి మీద తాము హక్కు కోల్పోయారు. సహజ సంపద మీద గద్దలొచ్చి వాలుతున్నాయి. కోడి పెట్టల్లాగా, కోడి పిల్లల్లాగా ఆ గద్దల నుంచి రక్షణ పొందే పద్ధతుల్లో తీవ్రమైనటువంటి ఆందోళనలో లడఖ్ వాసులు ఇప్పుడు భయాందోళనలకు గురవుతున్నారు. గతంలో తమ ఉద్యోగాల మీద తమకే హక్కులున్నాయి. ఇప్పుడు తమ ప్రాంతంలో ఉన్న ఉద్యోగాల మీద తమ హక్కులు కోల్పోయారు. తమ హక్కులు కోల్పోయారు. తమను తాము పరిపాలించుకునే అవకాశం లేదు. తమ ప్రాంతం గురించిన నిర్ణయాలు చేసే అధికారం లేదు. ఆదేశాలన్నీ పైనుంచి వస్తున్నాయి. వీరు కేవలం నిమిత్త మాత్రులుగా మారిపోయారు. తమ సంస్కృతి సంప్రదాయాలు ప్రమాదంలో పడుతున్నాయనే ఆందోళనలో ఉన్నారు. నిరుద్యోగం విపరీతంగా పెరుగుతోంది. ముఖ్యంగా పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయస్సు గల యువతలో, అంటే ఉత్సాహంగా ఉత్తేజంగా ఎంతైనా ఉత్పత్తి చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వయస్సులో ఉన్నటువంటి యువతలో నిరుద్యోగం పదిహేడు శాతం కంటే మించిపోయింది.
ఇవన్నీ లడఖ్ ప్రాంతంలో జీవిస్తున్నటువంటి ప్రజానీకం, శాంతికాముకులు, అహింసావాదులు, వారంతా బౌద్ధులు వారంతా బౌద్ధులు బౌద్ధ మతాన్ని ఆచరించేవారు. వారిలో ఆందోళనకు గురి చేస్తున్న అంశాలు ఇవి. కొత్తగా ఎందుకు ఈ ఆందోళన మొదలైంది? ఎందుకు ఆవేదన చెందుతున్నారు? గత ఐదు సంవత్సరాలుగా ఈ ఆందోళన క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది. కారణం, జమ్మూ కాశ్మీర్ సంబంధించినటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని రాజ్యాంగంలో రద్దు చేశారు ఐదు సంవత్సరాల క్రితం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన సందర్భంగా మోడీ ప్రభుత్వం కానీ బీజేపీ కానీ కొన్ని విషయాలు చెప్పారు, కొన్ని వాగ్దానాలు చేశారు లడఖ్ వాసులకు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం ద్వారా జమ్మూ కాశ్మీర్ ప్రాంతమంతా కూడా భారతదేశంతో మరింత మమేకమైపోతుందని, అట్లా మమేకమైపోయిన పర్యవసానంగా ఆ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుందని, అక్కడి ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయని అనేక వాగ్దానాలు చేసి ఉన్నారు. పాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో లడఖ్ ఒక ప్రాంతం, కాశ్మీర్ ఒక ప్రాంతం, జమ్మూ ఒక ప్రాంతం. ఈ మూడు ప్రాంతాల కలయికే జమ్మూ కాశ్మీర్, పాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం. వీటిని కలిపి ఉంచినటువంటి రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేసేందుకు తోడ్పడినటువంటి అధికరణమే ఆర్టికల్ త్రీ సెవెంటీ భారత రాజ్యాంగంలో. ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసేటప్పుడు జమ్మూ వాసులకు చూపించినట్టే, శ్రీనగర్ వాసులకు చూపించినట్టే లడఖ్ వాసులకు కూడా అరచేతిలో స్వర్గం చూపించారు. అవన్నీ లడఖ్ ప్రజానికం నమ్మారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయటం వల్ల తాము భారతదేశంలో మరింతగా మమేకమవుతామని, తమ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని నమ్మారు. మోడీ వాగ్దానాలు నమ్మారు, బీజేపీ చెప్పిన మాటలు నమ్మారు. ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు పునరాలోచనలో పడ్డారు. మోసపోయామన్న భావనకు లోనయ్యారు. ఎందుకు? ఇప్పుడు నేను చెప్పిన సమస్యలన్నీ ముందుకొచ్చినాయి.
నాటి ఆర్టికల్ త్రీ సెవెంటీ రక్షణలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో అక్కడ భూమి మీద హక్కు అక్కడి ప్రజలదే. అక్కడ ఉన్నటువంటి భూగర్భ సంపద మీద, అటవీ సంపద మీద హక్కు అక్కడి ప్రజలదే. అక్కడున్న ఉద్యోగాల మీద హక్కు అక్కడి ప్రజలదే. తమ సంస్కృతి సాంప్రదాయాలను టచ్ చేయగలిగిన వాళ్ళు లేరు. లడఖ్ వాసులు ప్రశాంత జీవనం గడపగలిగారు. కానీ ఇప్పుడేం జరిగింది? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత అక్కడికి ఎవరైనా పోవచ్చు, ఆస్తులు ఎవరైనా స్వాధీనం చేసుకోవచ్చు, ఎవరైనా కొనుగోలు చేయొచ్చు అనే పేరుతో ఇప్పుడు అంబానీలు, అదానీలు, టాటాలు, బిర్లాలు, ఏ ప్రైవేటు సంస్థ సరే గద్దల్లాగా అక్కడ వాలొచ్చు, కొండలు గుట్టల్లో తవ్వకాలు చేయొచ్చు, భూగర్భ సంపదను కొల్లగొట్టి అమ్ముకొని సొమ్ము చేసుకోవచ్చు. వీటన్నిటికీ ఒక ముద్దు పేరు అభివృద్ధి. అభివృద్ధి ముద్దు పేరుతో, అభివృద్ధి ముసుగులో హిమవత్ పర్వతాల మధ్యలో ఉన్నటువంటి ప్రశాంత జీవితం గడుపుతున్నటువంటి ప్రజల మధ్యలో ఉన్నటువంటి అటవీ సంపదను కొల్లగొట్టేందుకు ప్రైవేటు సంస్థలకు అవకాశం చిక్కింది. అది అక్కడ పర్యావరణాన్ని దెబ్బతీస్తోంది, జీవావరణాన్ని దెబ్బతీస్తోంది. వీటితో పాటు అక్కడి భూమి మీద వారికే ఉండవలసినటువంటి హక్కు అనేక ప్రైవేట్ సంస్థలకు దారాదత్తం అవుతోంది. ఉద్యోగాలకు అప్లై చేసినటువంటి వాళ్ళు తమ ప్రాంతంలో ఉన్న ఉద్యోగాలు తామే చేసుకునేటువంటి అవకాశం ఇప్పుడు కోల్పోయారు. దేశవ్యాప్తమైనటువంటి కాంపిటీషన్లో వాళ్ళు పాల్గొనాల్సి ఉంటుంది. ఇప్పుడు మొత్తం భారతదేశం నుంచి వచ్చే అభ్యర్థులందరితో పోటీపడి ఉద్యోగం దొరికితే దొరికినట్టు, లేకపోతే లేదు. తమకే హక్కు ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఇప్పుడు తమ చేతుల్లోంచి జారిపోయినాయి. అది వారి ఆందోళన ఇప్పుడు. అందుకే వారు ఇప్పుడు ఏం కోరుతున్నారు? తమకు రాష్ట్రం హోదా కావాలని కోరుతున్నారు. అన్ని అధికారాలు కలిగినటువంటి సమగ్రమైనటువంటి శాసనసభ కావాలని కోరుతున్నారు. అంతేకాదు, అది రాజ్యాంగంలో ఆరవ షెడ్యూల్లో చేర్చాలని కోరుతున్నారు. ఆరవ షెడ్యూల్లో చేర్చినట్టయితే అక్కడ భూములను ప్రైవేటు వ్యక్తులు ఎవరూ కొనుగోలు చేయడానికి అవకాశం ఉండదు. అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంత ప్రజానీకం ఆమోదిస్తే తప్ప అక్కడి సంపదను ఇంకెవరూ కొనుగోలు చేయడానికి లేదు. ఆ విధంగా ఒక భద్రత, ఒక రక్షణ, రాజ్యాంగప్రదమైన బద్ధమైనటువంటి రక్షణ ఉంటుంది. అందుకని ఆర్టికల్ ఆరవ షెడ్యూల్లో, రాజ్యాంగంలోని ఆరవ షెడ్యూల్లో చేర్చాలని వారు కోరుతున్నారు. ఈశాన్య ప్రాంతంలో ఉన్నటువంటి కొండ ప్రాంత రాష్ట్రాలన్నిటికీ ఉన్నటువంటి సౌకర్యమే లడఖ్ వాసులకు కూడా ఉండాలని వారు కోరుకుంటున్నారు. అంతకంటే ఎక్కువ వారు కోరుతున్నదేమీ లేదు.
ఈ వాగ్దానాలన్నీ మోడీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల క్రితం చేసింది. బీజేపీ ఈ మాటలు ఇచ్చింది. ఇప్పుడు ఈ మాట తప్పింది. బీజేపీ మాట తప్పింది, మోడీ ప్రభుత్వం మాట తప్పింది. దాంతో లడఖ్ ప్రజానీకంలో ఆందోళన, ఆవేదన మొదలైంది. శాంతి కాముకులు కదా, శాంతియుత జీవనం వాళ్ళ సహజం కదా, సహజ జీవనం కదా, సంప్రదాయబద్ధంగానే శాంతియుతంగా బతుకుతున్నటువంటి సమాజం కదా. గాంధేయ మార్గంలో పోరాటం ప్రారంభించారు. గాంధేయ మార్గంలో బౌద్ధులతో సహా, బౌద్ధ భిక్షువులతో సహా పదిహేను మంది ముప్పై ఐదు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ వస్తున్నారు. రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి బౌద్ధ భిక్షువులు తదితరులు ఒకవైపు చేస్తుండగా, లడఖ్ ప్రాంతంలో ఉన్న గొప్ప మేధావి, ఇంజనీర్, ఆవిష్కర్త, విద్యారంగంలో అనేక సంస్కరణలు కోరుకున్నటువంటి సంస్కర్త, అలాంటి మేధావి సోనం వాంగ్చుక్ లడఖ్ ప్రజల హృదయాలలో స్థానం సంపాదించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన సెప్టెంబర్ పదిన నిరవధిక నిరాహార దీక్ష ప్రారంభించాడు. మరి నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సోనం వాంగ్చుక్ దీక్షను విరమింపజేయాలనుకుంటే సమస్యను పరిష్కరించేందుకు పూనుకోవాలి కేంద్ర ప్రభుత్వం. చర్చల ద్వారా సమస్యను పరిష్కరించవచ్చు. సోనం వాంగ్చుక్ శాంతియుత పోరాటం ప్రారంభించారు. ప్రజల ఆశలకు అనుగుణంగా, ప్రజల ఆశయాలకు అనుగుణంగా శాంతి కాముకులైనటువంటి లడఖ్ ప్రజల ఆలోచనలకు అనుగుణంగా గాంధేయ మార్గంలో నిరాహార దీక్షకు పూనుకున్నాడు. ఆయనతో పాటు మరికొంతమంది బౌద్ధ భిక్షువులతో కూడినటువంటి ఇతర ప్రజానీకం కూడా కలిసి రిలే నిరాహార దీక్షల్లో కూడా ఉన్నారు. సోనం వాంగ్చుక్ నిరాహార దీక్ష పదిహేను రోజుకు చేరింది. అంతే, ప్రభుత్వం చర్చలు జరిపి చర్చల ద్వారా సమస్యను పరిష్కరించే మార్గం ఎంచుకోలేదు. రాజదండం ప్రయోగించింది. మోడీ తాను రాజుతో సమానం అనుకుంటున్నాడు కదా. రాచరికాల్లో వాడిన రాజదండాన్ని తీసుకొచ్చి పార్లమెంటులో పెట్టాడు కదా. ఆ వారసత్వాన్ని తాను స్వీకరించాడు కదా. తాను ఒక రాజుతో సమానం అనుకుంటున్నాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నారని చెప్పేసి మోడీ అనుకోవట్లేడు.
అందుకేనేమో శాంతి కాముకులైనటువంటి ఆ బౌద్ధుల మీద పోలీసు బలప్రయోగాన్ని ప్రయోగించాడు, బలవంతంగా అరెస్టు చేశాడు. అరెస్టు చేయడమే కాదు, సోనం వాంగ్చుక్ మీద దేశద్రోహ నేరం మోపాడు. దేశద్రోహ నేరం. లడఖ్ వాసులు దిగ్భ్రాంతికి గురయ్యారు. తరతరాలుగా సంప్రదాయంగా శాంతి కాముకులైనటువంటి లడఖ్ ప్రజానీకం ఆందోళనకు గురయ్యారు. లడఖ్ ప్రాంతమంతా అసంతృప్తి దావానలంలాగా వ్యాపించింది. ఆవేశకావేశాలు పెచ్చరిల్లాయి. అక్కడి ప్రజల హృదయాలను గాయపరిచి, ఆవేశాలను పుసి ఉసిగొలిపి హింసాత్మక ఘటనలకు అవసరమైనటువంటి ప్రాతిపదికను సృష్టించింది కేంద్ర ప్రభుత్వం. హింసాత్మక ఘటనలకు కారణమైంది మోడీ ప్రభుత్వం. ప్రజల జీవితాలతో చెలగాటమాడింది. ఇప్పుడు ఆ హింసాత్మక ఘటనలను చూపించి కాల్పులు జరిపింది, నలుగురిని పొట్టన పెట్టుకుంది, అనేక మందిని గాయపరిచింది. ఇప్పుడు నిరాహార దీక్షకు పూనుకున్న మేధావులను నిందిస్తున్నది. ఆందోళనలో పాల్గొంటున్నటువంటి, చురుకుగా పాల్గొంటున్నటువంటి లడఖ్ ప్రాంత యువతను నిందిస్తున్నది. నేరం చేసింది పాలకులు, నిందిస్తున్నది ప్రజలను. ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని? లడఖ్ ప్రజానీకం మోసపోయామని బాధపడుతున్నారు, భావిస్తున్నారు, ఆవేదన చెందుతున్నారు. వారి జీవితాల్లో ప్రశాంత ప్రశాంతత లోపించింది. ఇప్పుడు శాంతి కోసం పోరాడాల్సిన స్థితిలో పడ్డారు, శాంతి కోసం అన్వేషించాల్సిన స్థితిలో పడ్డారు. బౌద్ధం వారికి నేర్పింది అహింస కదా. అహింసను నమ్ముకున్నటువంటి లడఖ్ ప్రాంత ప్రజానీకం ఇప్పుడు హింసాత్మక ధోరణుల ప్రభావానికి హడలెత్తిపోతున్నారు, ఆందోళన చెందుతున్నారు. తమ జీవితంలో ఏదో ఒక సముద్రపు అలల అతలాకుతలం చేస్తోందని అర్థం చేసుకుంటున్నారు. దానికి కారణం మోడీ ప్రభుత్వమేనని కూడా అర్థం చేసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలే అందుకు కారణమని కూడా అర్థం చేసుకుంటున్నారు. అందుకే పోరుబాటలోకి వచ్చారు. ఇప్పుడు లడఖ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ శాంతికాముకుల కోరిక నెరవేరాలని మనందరం కోరుకోవాలి. వారి మీద నిర్బంధాన్ని మనమంతా ఖండించాలి. భారతీయులమంతా లడఖ్ వాసుల పోరాటానికి ఇప్పుడు అండగా నిలవాలి. భారతదేశంతో మరింత మమేకం అవుతున్నామని ఆనందించినటువంటి లడఖ్ వాసులకు, అవును మేము మిమ్మల్ని హక్కున చేర్చుకుంటున్నాం, ఇప్పుడు మీ పోరాటానికి మేము అండగా ఉన్నాం, మీ ఉద్యమాన్ని మేము సమర్థిస్తున్నాం, మీ పోరాటాన్ని మేము మనస వాచ కర్మణ మద్దతునిస్తున్నాం, మీరు జయప్రదం కావాలి మీ పోరాటంలో అని మనమంతా ఆశీర్వదించాలి.
వారికి తోచిన సహాయం చేయాలి, అండగా నిలబడాలి. వారికి అన్యాయం జరగకుండా మనమంతా మద్దతుగా నిలబడాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది.